ఆల్ ఇండియా స్థాయిలో వెలువడిన JEE ఫలితాల్లో ఒంగోలు నారాయణ జూనియర్ కళాశాల విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు పొందారు. కళాశాల విద్యార్థి వెంకట నిఖిల్ ఆల్ ఇండియా స్థాయిలో మూడు వందల ఎనభై ఎనిమిదవ ర్యాంక్ సాధించారు. ఈ సందర్భంగా మంగమూరు రోడ్డులోని నారాయణ ఐటీఐ క్యాంపస్ నందు ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో ఉత్తమ ర్యాంకులు పొందిన విద్యార్థుల విద్యార్థులను కళాశాల DEAN పిచ్చిరెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా పిచ్చిరెడ్డి మాట్లాడుతూ ఆల్ ఇండియా స్థాయిలో తమ విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు పొందటం సంతోషంగా ఉందని అన్నారు. ప్రతి విద్యార్థి పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించడం వలన ఇంతటి ఉత్తమ ర్యాంకులు పొందగలిగామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ శ్రీనివాస్, సుజాత తదితరులు పాల్గొన్నారు.
Okay.
Okay, next sir, ముందు Bouquet తీసేయండి sir.
Okay sir. Okay sir. Okay sir.
ఆ స్వీట్స్.
విడుదలైన JEE మెయిన్స్ ఫలితాలలో ఒంగోలు నారాయణ విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ ర్యాంకులు సాధించారు. మొత్తం ఇండియాలో సుమారుగా పద్నాలుగు లక్షల మంది రాసిన ఎగ్జామ్లో ఒంగోలు నారాయణ విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించారు. వీరిలో ప్రథమంగా వెంకట నిఖిల్ మూడు వందల ఎనభై ఎనిమిదవ ర్యాంకు, సిహెచ్ ఓంకార వరుణ్ కాశీ పదిహేడు వందల యాభై తొమ్మిది, కె సాయి మౌనిక నాలుగు వేల తొమ్మిది,
నిఖిలేశ్వర్
నిఖిలేశ్వర్ నాలుగు వేల నూట నూట తొమ్మిది, జోయిస్తా లక్ష్మి నాలుగు వేల ఆరు వందల నలభై ఒకటి,
తొమ్మిది నలభై పి తేజస్విని తేజస్విని
నెక్స్ట్ పి తేజస్విని ఆరు వేల మూడు వందల ఇరవై, సంజయ్ ఏడు వేల పదకొండు, పి సాత్విక్ ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు,
సంజయ్ ఏడు పి సాత్విక్ ఎనిమిది వేల మూడు వందలు హాసిని
ఎవరు?
హాసిని తొమ్మిది వేలు
హాసిని తొమ్మిది వేల రెండు వందల యాభై, శైలేష్ సాయి పాదర్తి ఇరవై మూడు
రెండు వేల మూడు వందలు.
ఇరవై మూడు వేల నూట యాభై మూడు. ఈ ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మొదటిగా నా అభినందనలు. అదేవిధంగా ఒంగోలులో ఉన్న మూడు బ్రాంచ్ ప్రిన్సిపాల్స్ వాళ్ళకి, లెక్చరర్స్కి, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి అందరికీ నారాయణ విద్యా సంస్థల తరపున అభినందనలు తెలియజేస్తున్నాము.
అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలండి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి పత్రికా విలేకరులందరికీ. సో ఇక్కడ ఇది ఈ క్యాంపస్ పేరు సరస్వతి భవన్ ఎన్ వన్ ట్వంటీ అండి. పంచముఖ ఆంజనేయ స్వామి గుడి పక్కన ఉన్నటువంటి Saraswati Bhavan N one twenty I I T campus అని దీనికి పేరండి. అయితే ఈ క్యాంపస్లో చదువుతున్నటువంటి ప్రోగ్రామ్ అంతా కూడా మనకి ఒంగోలులో prakasham డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఒకే ఒక క్యాంపస్ ఐఐటి ప్యాటర్న్లో మనకు అన్ని ప్రోగ్రామ్స్ ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ అంటే స్టార్ సూపర్ చైనా అని, సూపర్ చైనా అని, సిఓ స్పార్క్ అని, ఎన్ వన్ ట్వంటీ అని, అలాగే బైపీసీలో అయినట్లయితే నీట్ ప్రోగ్రామ్ అని జరుగుతున్నటువంటి ఏకైక క్యాంపస్ అండి ఇది. సో ఈ క్యాంపస్లో ఉన్నటువంటి రిజల్ట్ గురించి మాట్లాడాలంటే మనకున్నటువంటి పిల్లల్లో అంటే చాలామంది ఏంటంటే అవుట్ ఆఫ్ స్టే అవుట్ ఆఫ్ ఏరియాస్కి వెళ్ళి కూడా, అది vijayawada అవ్వచ్చు, అలా గుంటూరు అవ్వచ్చు, నెల్లూరు అవ్వచ్చు, చాలామంది పిల్లలు సెకండ్ ఇయర్కి కూడా ఇక్కడికి వచ్చి మన యొక్క పెర్ఫార్మెన్స్, మన యొక్క పిల్లల పెర్ఫార్మెన్స్ బాగుందని చెప్పి ఇక్కడికి వచ్చిన పిల్లల్లోంచి కూడా అన్ని కేటగిరీలో కలిపినటువంటి ర్యాంకులు మీకు చెప్పడం జరిగింది సార్ మా డీన్ సార్. అయితే దీనికి అంతటికి ప్రధానమైన కారణం కారణం ఏంటంటే మా ప్రిన్సిపాల్ బృందానికి మాత్రం మూడు క్యాంపస్లు అనేది మా గర్ల్స్ క్యాంపస్ ఒకటి ఉంది, అలాగే సీసీ దగ్గర ప్యూర్ బాయ్స్ క్యాంపస్ అండి, అలాగే ఇది కో ఎడ్యుకేషన్ క్యాంపస్ క్యాంపస్ అండి. ఈ మూడు క్యాంపస్ల ప్రిన్సిపాల్కి పూర్తి సహకారం మీ ఇష్టం అంటే మీరు ఎలాగైతే పిల్లలకి ఏది బాగుంటే అది చేయడానికి మాకు పూర్తిగా అవకాశం ఇవ్వటాన్ని, మేము అనుకున్నటువంటి రీతిలో పనిచేయడానికి పూర్తిగా అవకాశం కల్పించినటువంటి మాకు ఈ prakasham హెడ్ హెడ్ క్వార్టర్ prakasham జిల్లా యొక్క డీన్ గారు మనకు పిచ్చిరెడ్డి గారు మాకు పూర్తి సహకారం అందించడం వల్ల ఈ ర్యాంకుల్ని సాధించడం జరిగిందండి. దాంతోపాటు మనకు డీజీఎం శ్రీనివాసరావు గారు కూడా కూడా మాకు నాన్ అకాడమిక్గా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే టోటల్ పిల్లల పెర్ఫార్మెన్స్ విషయంలో కాకుండా టోటల్ నాన్ అకాడమిక్ సంబంధించిన ఏ విషయాన్ని సరే పూర్తి సహకారం అందించడం వల్ల మా ప్రిన్సిపాల్ సంబంధించిన అందరూ కూడా చాలా హ్యాపీగా ఈ వర్క్ చేయడానికి అవకాశం ఉంటుందండి. సో ఇక్కడ ఏంటంటే ఆనందపడవలసిన విషయాలు ఏంటంటే మా పిల్లల్లో కూడా క్రమశిక్షణకి మారిపోయారండి. క్రమశిక్షణ అనగానే కామ్గా కూర్చోవడం అనేది కాదండి, ఒక టైంకి ఎయిట్ ఓ క్లాక్ రావాలంటే ఎయిట్కి రావటం, దాని తర్వాత evening eight o'clock study hours కూడా ఉంటాయండి. ఈ స్టడీ అవర్స్ ఉండే ప్రక్రియలో పేరెంట్స్ కూడా మాకు పూర్తిగా సహకారం అందించడం వలన మేము ఈ విజయాన్ని సాధించడం చాలా ఆనందపడుతున్నామండి. సో మీ దీనికి సహకారం దీని ముందు మీకు ఫేజ్ వన్లో కూడా మీకు ఈ ర్యాంకులు వచ్చేటప్పుడు మీరు అందరూ మాకు సహకారం ఇచ్చారు. ఈసారి కూడా మాకు నైంటీ ఎయిట్ పాయింట్ దాటి పిల్లలు అప్పట్లో అయితే మాకు తక్కువ మంది కనపడేది. ఈ రోజు అయితే నైంటీ పర్సెంటేజ్ దాటిన వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ అన్న అనుకోకూడదు, కానీ మేము చాలా ఎంతమంది ఎంత తొందరగా ఎంత ఎక్కువగా రీచ్ అవుతారని మేము ఊహించలేదని చాలా ఆనందపడుతున్నాం. ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ నెంబర్స్ వరకు కూడా మనకి నైంటీ పర్సెంట్ అంటే అడ్వాన్స్గా క్వాలిఫై అయినటువంటి పిల్లలు మాకు నై సెవెంటీ నెంబర్స్ వచ్చారండి. దానికి మేము అయితే మొత్తం చాలా ఆనందిస్తున్నాం. సో ఈ ఆనందాన్ని మీకు పాల్పంచుకోవడానికి, పది మందికి తెలియజేయడానికి, మీరు మా మా ముందుకు రావడానికి మేము చాలా సంతోషపడుతున్నాం sir. Thank you sir, thank you for all, thank you sir all. Sir.
To introduce myself, my name is Tejashwi and I secured three, six thousand three twentieth rank and I qualified for the J E E Advanced. I want to thank the people who encouraged me a lot, and I want to thank this, uh, whole Narayana institution. We have a very correct schedule for these all things what we have achieved in this. I don't want to talk more, but thank you.
My name is B Parshwanath. నేను ఇక్కడ ఫస్ట్ ఇయర్ నుంచి చదువుతున్నాను ఇక్కడే. అయితే ప్రతి క్యాంపస్ని ఈ క్యాంపస్ని డిఫరెన్షియేట్ చేసేది ఏమన్నా ఉందంటే మా టీచర్స్ కానీ మా ప్రిన్సిపల్ కానీ ఇచ్చే సపోర్ట్ మాత్రమే. ఎందుకంటే మేము ఎప్పుడు మాకు ఏ ప్రాబ్లం వచ్చినా దగ్గరుండి చూసేది వాళ్ళే. అండ్ అకాడమిక్గా కానీ నాన్ అకాడమిక్గా కానీ మాకు బాగా సపోర్ట్ ఇస్తూ ఇంత దూరం పుష్ చేసింది వాళ్ళే మమ్మల్ని. సపోర్ట్ అంటే స్టడీస్ ప్రకారంగానే కాదు, కాన్ఫిడెన్స్ మేము ఎప్పుడన్నా రాయలేమనిపించినా, మాకు ఏమన్నా తక్కువ మార్కులు వస్తున్నాయి అనిపించినా దగ్గరికి పిలిచి కూర్చోబెట్టి మాట్లాడింది కూడా వాళ్ళే మమ్మల్ని. ఇంకా షెడ్యూల్ పరంగా చూసుకుంటే షెడ్యూల్ ఎప్పటికప్పుడు బాగా ఫాలో అవుతూ ఉంటాం. ఎప్పుడన్నా ల్యాగింగ్ జరిగితే సపరేట్గా క్లాసులు తీసుకొని చెప్తారు, కంప్లీట్ చేస్తారు మాకు. కాబట్టి మేము ఈ ఇలాంటి మంచి రిజల్ట్ తేగల సంపాదించగలిగాము.